పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగి ఉపాధ్యాయులకు పెన్షన్ విధానాన స్థానాన సిపిఎస్ విధానాన్ని ప్రవేశపెట్టిన సెప్టెంబర్ 1వ తేదీన చీకటి దినానిగా పాటిస్తూ నేడు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాత తాలూకా కేంద్రాల్లో సిపిఎస్ను, జీపీఎస్ను, యూపీఎస్ను రద్దు చేయాలని నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోంది. అందులో భాగంగానే ఈ ఎమ్మిగనూరు తహసీల్దార్ కార్యాలయం ముంగిట ఏపీటీఎఫ్ జోనల్ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మిత్రులారా, సిపిఎస్ గత 20 సంవత్సరాలుగా అమల్లో ఉన్నప్పటికీ ఉద్యోగ ఉపాధ్యాయులు అనేక సందర్భాల్లో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేసి ఈ సిపిఎస్ అనేది చాలా దారుణమైన విధానము, ఉద్యోగిని వృద్ధాప్య వయసులో ఒంటరిగా నిలిపేటువంటి విధానం అని చెప్పి ఉద్యమాలు చేస్తే గత వారమే కేంద్ర ప్రభుత్వము సిపిఎస్కు మెరుగులు దిద్ది యూపీఎస్ను తీసుకురావడం జరిగింది. ఈ యూపీఎస్ను తీసుకురావడంతోనే కేంద్ర ప్రభుత్వమే సాక్షాత్తు సిపిఎస్ అనేది లోపభూయిష్ట విధానమని అంగీకరించినట్టు అయింది. సో మా యొక్క డిమాండ్ ఈ సిపిఎస్ లోపభూయిష్టమైనదన్న మా డిమాండ్ను కేంద్రం అంగీకరించిన దరిమిల ఈ మీరు ప్రతిపాదించిన యూపీఎస్లో ఉద్యోగి తన జీవిత పర్యంతం దాచుకున్న 20-30 లక్షల రూపాయలకు ప్రభుత్వం చెల్లించే మ్యాచింగ్ గ్రాంట్తో కలుపుకుని పెద్ద మొత్తంలో సమకూరేటువంటి ఆ మొత్తాన్ని అంతటి కూడా హరించేటువంటి యూపీఎస్ విధానం అయితేనేమి, గత పాలకులు మన రాష్ట్రంలో గత పాలకులు వారంలో రద్దు చేస్తామన్న సిపిఎస్ను రద్దు చేయకపోగా దాని స్థానాన జీపీఎస్ను ప్రతిపాదించడం, ఆ జీపీఎస్ ఈ యూపీఎస్ రెండు కూడా ఉద్యోగ